ఇంకా ఐదు రోజుల్లోనే కన్యారాశి వారికి మహాయోగం పట్టబోతోంది. వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి తరం కూడా కాదు. ఇంకా ఐదు రోజుల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం చోటు చేసుకోబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యారాశి ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తరువాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలను అనుగుణంగా వ్యవహరిస్తుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరిలో ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్న చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో కన్యారాశి వారికి సమయంలో మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. కీలక సమయాలలో సమయోచితంగా స్పందిస్తే మేలు జరుగుతుంది. ఆర్థికంగా మేలైన సమయం ఉంటుంది. ఇష్టదేవత సందర్శనం ఉత్తమంగా ఉంటుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి.
సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ప్రతి అడుగు అభివృద్ధి వైపే వేయండి. స్నేహితుల వలన మంచి జరుగుతుంది. చేసే పనిలో శ్రద్ధ తగ్గకుండా చూసుకోండి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. మీకు మేలు జరుగుతుంది. ఆదాయానికి తగినట్లుగా ఖర్చులు కూడా కలుగుతాయి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. సూర్యనామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిస్తుందండి. కన్యారాశివారికి ఈ సమయము అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వీరి జీవితంలో ఎటువంటి విశేషమైనటువంటి అవకాశాలు పట్టబోతున్నాయి, విశేషమైన లాభాలు కలగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా గడిచినటువంటి రోజులతో చూసుకున్నట్లయితే చాలా మెరుగైన రోజులైతే కనిపిస్తున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో గత ఏడాది కంటే కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుండి ఏడాది పొడవునా శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ కారణంగా మీరు ఆరోగ్యం, విద్య, ఇతర రంగాలలో శుభ ఫలితాలను పొందుతారు. మే మాసంలో గురుడు ఈ రాశి నుండి తొమ్మిదవ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో శుభ ఫలితాలు రాబోతున్నాయి. అయితే రాహుకేతు ప్రభావంతో కొంత ప్రతికూల ఫలితాలు కూడా రావచ్చు. వీటి ప్రభావాలను తగ్గించడంలో గురువు సహాయపడనున్నాడు. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనేటటి పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. ఇటీవలి కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసికంగా చాలా ఒత్తిడిని కలిగి ఉంటారు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందాలనే ఆశ కూడా పుట్టబోతోంది. శని ప్రభావంతో ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ బ్యాంక్ రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది మీరు విజయాన్ని సాధిస్తారు. కొన్ని పాత వ్యాధుల నుండి ఉపశమనాన్ని పొందుతారు. అయితే మీరు ఏదైతే ఆరోగ్య సమస్యలతో ఇప్పటి వరకు కూడా గత కొంతకాలంగా కూడా చాలా బాధలు పడుతూ ఉన్నారో, ఏవైతే ఆరోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయో ఈ సమయంలో అటువంటి ఆరోగ్య సమస్యలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే మీకు లభించబోతోందండి. గ్రహాలకు రారాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో విపరీతమైన రాజయోగం కారణంగా కన్యారాశి వారికి విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. విదేశాలలో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తుందండి. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వారు పదోన్నతులు కూడా పొందుతారు. చూశారు కదా కన్యారాశి వారి జీవితం ఏ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారు వ్యాపారంలో రాణించడం కారణంగా ఆర్థిక స్థితి అనేది చాలా బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఈ రాశి వారు చామన్ ఛాయగా ఉన్నప్పటికీ వీరి మనోభావాలు చాలా విశాలమైనగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాలలో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. ఈ రాశివారు ప్రేమించిన వారిని పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల పట్ల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో కూడా వీరు చాలా సఫలమైతే అవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచన వ్యా వ్యాసంగాన్ని కూడా చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరగనుంది. స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విభిన్నమైన భావాన్ని వీరికి పరిచయం అయిన స్నేహితులు, సన్నిహితంగా ఉండే స్నేహితులు కూడా వీరికి కలిగి ఉంటారు. స్నేహితులకి ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో ముందుంటారు. ఈ కన్యారాశి వారికి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని వీరు తేలికగా అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సులలో రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వీరికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశి వారి కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని కొనసాగిస్తారు. వీరి యొక్క సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరు తీసుకుంటారు. కన్యారాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై ఉంటారు. ఈ కన్యారాశి వారి వ్యక్తిత్వం అసామాన్యం, దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగాను ఉంటారు. ఎంతటి కార్యాన్ని అయినా సరే సాధించుకునే సామర్థ్యం ఉంటుంది. ఈ రాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వాటిలో ముఖ్యంగా ఉదర చర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదా కన్యారాశి వారి గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని టైప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.